నమస్కారం, నా పేరు ఇస్లావత్ నరేష్, మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం పాతతండా గ్రామ పంచాయతీ. నన్ను మా పెద్దలు అందరూ కలిసి ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ పెద్దల పక్షాన మా తండా యొక్క అభివృద్ధి కొరకు నేను పాటుపడతానని, ప్రజలందరికీ నేను అందుబాటులో ఉండి ప్రతి ఒక్క పనిని దగ్గరుండి చేస్తానని నేను ఇవాళ ముందుకు రావడం జరిగింది. మా తండా వాసుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను కాపాడుతానని కోరుతూ మా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పోయిన సంవత్సరం కూడా మా తండా ప్రత్యేక కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడింది. ఇప్పుడు ఈ సంవత్సరం మేము unanimous చేసుకున్నాం, ఏకగ్రీవం ఎన్నుకున్నాం. ఈ ఏకగ్రీవం ఇస్లావతు నరేష్ సన్నాభద్రు సర్పంచ్ అభ్యర్థిగా, ఉప సర్పంచ్గా ఇస్లావత్ నరేష్ సన్నాపు దేశ ఎన్నుకోవడం జరిగింది. మా తండా 534 ఓటర్లు, జనాభా ఒక 1000 మంది ఉంటాం. చిన్న చిన్న పనులు జరగలేము పోయినసారి. ఈసారి ఖచ్చితంగా చేయాలని మా తండకు గ్రామ పంచాయతీ ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది.
రోడ్లు బాగాలేక ఈ బురద వానాకాలంలో మళ్ళీ సీట్ లైట్ లేదు, అక్కడ భవనం కాలే. భవనం కాక అక్కడ ఏమైందంటే మాకు పైనుంచి ఫండ్ వస్తలేదు, ఏం వస్తలేదు అని ఉన్న సర్పంచ్ చెప్పేశాడు. ఇక గిట్నే మేము వెనకబడి ఉంటున్నామని మళ్ళీ ఏం చేసినామంటే ఈసారి మా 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 కొడుకుని అందరం తండలో అందరూ యువతులు పోరగాళ్ళు మేము అందరం కూడి ఆయనకు ఏకగ్రీవం చేసినాం.